Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
మా నవ్యకు సారీ కొనుడే ఎక్కువ, కానీ లంగవోని కూడా కొన్నా. ఎందుకంటే నవ్య ఇప్పుడు నాకు సంతోషంగా ఉండుడు ముఖ్యం. నవ్య ఇప్పుడు నాకు సంతోషంగా ఉండుడు ముఖ్యం. మ్మ్, మా బేబీ మూడు వందల గ్రాములు తక్కువ ఉంది. మా బేబీ మూడు వందల గ్రాములు తక్కువ ఉంది. Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటాం. ఈరోజు మా నవ్య బర్త్డే. నిన్న నుంచి ఆలోచించుతున్నా, ఏం గిఫ్ట్ ఇవ్వాలి, ఏం గిఫ్ట్ ఇవ్వాలి, ఏం గిఫ్ట్ ఇవ్వాలి. ఒక చీర కొనిద్దాం అనుకున్నా. ఆ, నిన్న షాప్కి వెళ్ళినా, కానీ అక్కడ వంద రకాల చీరలు ఉన్నాయి. ఏ చీర కొనుక్కోపోవాలి, నవ్యకు నచ్చుతుందా లేదా అని మొత్తం తికమక అయిపోయింది. ఒకవేళ నేను సర్ప్రైజ్గా నవ్యకు చీర తెచ్చిస్తే నవ్యకు నచ్చకపోతే ఎట్లా? అందుకోసమే నవ్యనే తీసుకపోతా. మా మిడిల్ క్లాస్ లైఫ్లో ఎట్లుంటాయంటే, వంద కోట్లు సంపాదించిన ఆనందం ఉంటుందో లేదో కానీ వాళ్ళకి నచ్చింది కొనిస్తే, చీరనో గాజులో సంథింగ్ వాళ్ళకి ఏది నచ్చితే అది కొనిచ్చినాం అనుకో, ఆ సంతోషమే వేరు. అందుకే నవ్యని తీసుకుపోయి కొనిత్తా చీర. అయితే మొన్న ఒకరు కామెంట్ చేసిర్రు. ఆ కామెంట్ ఏంటిదంటే, నాలుగు వందల నైటీకి అంతగానం పోజ్ చేసుడు అవసరమా అని. అంటే మంచిగుందా లేదా అని అడిగినాం కదా నైటీ, నాలుగు వందల నైటీకి ఎందుకు అట్లా అడుగుతురు బ్రో అనుకుంటా వేరే వేసిండు అన్నట్టు కొంచెం కామెంటు. ఉన్నోళ్ళు ఉన్నట్టుంటారు, లేనోళ్ళు లేనట్టే ఉంటారు. మాకైతే వెయ్యి రూపాయలకు మూడు నైటీలు వస్తే అదే బంగారం అనిపిస్తుంది. అంటే లేని పరిస్థితి అట్లుంటుంది. అన్ని సిచ్యువేషన్లు ఒకటే తీరు ఉండయి కదా, అందరి లైఫ్ ఒకటే రకంగా ఉండయి. అందుకోసమే నాకు తోచినంతలా, ఇక తోచినంత కాదు, నవ్యకు నచ్చిన చీర కొనిస్తా. ఎందుకంటే నేను కొనిచ్చేది ఏదో ఒక అమాస పున్నానికి. ఇప్పుడు నవ్యని పిలిచి అడుగుతా, ఇప్పుడు షాపింగ్కి వెళ్ళి కొంటాం. నవ్యనైతే ఒకసారి అడుగుతా, ఏమంటుందో చూద్దాం. Navya, happy birthday.
Thank you.
నానా, అమ్మది ఎలా పుట్టినరోజు, సరేనా? అమ్మకి విష్ చేసి చెప్పు, హ్యాపీ బర్త్డే అమ్మ. నవ్య, నీకు చీర కొందాం అనుకుంటున్నా. అయితే నిన్న షాపింగ్ వెళ్ళినా, కానీ ఒక్క చీర నచ్చుతలేదు. అంటే నాకు నచ్చిన చీర నీకు నచ్చాలనా? నచ్చదు. అందుకోసమే నిన్ను తీసుకపోతా, నీకు నచ్చిన చీర సెలెక్ట్ చేసుకో, సరేనా? ఇంకొకటి ఏంటిదంటే, నేను ఏదో అమాస పున్నకు కొనిస్తున్నా, పైసలు తక్కువ అని తక్కువ చీర కొనుక్కోకు, నీకు నచ్చిన చీర కొనుక్కో, సరేనా?
సరే.
బావా, నేను ఒకటి అడుగుతా.
చెప్పు.
ఆ చీర కొనిస్తున్నావు కదా, ఆ చీర పైసలు నాకు ఇస్తావా?
చెప్పు.
ఆ చీర కొనిస్తున్నావు కదా, ఆ చీర పైసలు నాకు ఇస్తావా? చీర కొనిచ్చే బదులు పైసలు నాకు ఇస్తావా?
ఎందుకే పైసలు ఎందుకు మరి?
ఇప్పుడు నువ్వు నాకు చీర కొనిస్తా అంటున్నావు, నా బర్త్డేకి చీర కొనిస్తా అంటున్నావు. నువ్వు కొనిస్తా అన్నప్పుడు నీకు గిఫ్ట్ ఇవ్వాలి కదా, నా దగ్గర పైసలు లేవు. అవే పైసలతో నీకు గిఫ్ట్ ఇస్తా, నీకు ఒక డ్రెస్ కొంటా. నా బర్త్డేకి చీర కొనిస్తా అంటున్నావు, నువ్వు కొనిస్తా అన్నప్పుడు నీకు గిఫ్ట్ ఇవ్వాలి కదా, నా దగ్గర పైసలు లేవు. అవే పైసలతో నీకు గిఫ్ట్ ఇస్తా, నీకు ఒక డ్రెస్ కొంటా.
కొంచెమన్నా ఆలోచించాలిగా నవ్య. ఇప్పుడు నీకు చీర కొనిచ్చే పైసలు నీకు ఇస్తా, నీకు చీర కొనియలేను కొనియలేను కాబట్టి నాకు గిఫ్ట్ ఎందుకు? చీర కొన్నాక మళ్ళీ పైసలు అడుగు, నేను పైసలు ఇస్తా, ఆ పైసలతో గిఫ్ట్ కొని. నువ్వేమంటున్నావు అంటే ఆ చీర పైసలు అడుగుతున్నావు, చీర కొనియే ముందుకే పైసలు అడిగితే ఆ పైసలతో నాకు గిఫ్ట్ కొనిస్తే నాకు కొనిచ్చినట్టు ఉంటుంది. నీ బర్త్డే కాబట్టి ఫస్ట్ నువ్వు కొనుక్కో, తర్వాత నేను పైసలు ఇస్తా, నాకు కొని, సరేనా? లేకపోతే నా బర్త్డేకి జమ చేసుకొని కొని.
సరే,
ఇప్పుడైతే పోదాం, నీకు నచ్చిన చీర కొనుక్కో. ఓకే
ఓకే.
ఫ్రెండ్స్, షాపింగ్ వెళ్ళే ముందు ఒక చిన్న ముచ్చట. అయితే మా నాన్న నాకు ఫోన్ చేసి ఏమన్నాడంటే, అరే నాన్న, అమ్మ నువ్వుగా ఎందుకు బెదిరిస్తుర్రా, అమ్మ నాకు ఫోన్ చేసి చెప్పింది, నన్ను పిల్లగాళ్ళు చీటికి మాటికి బెదిరిస్తుర్రు, నువ్వు అదొకటి ఇదొకటి అంటుర్రు, నాకు బాధ అనిపిస్తుంది, గుండెలంతా ఎటేటో అనిపిస్తుంది, నువ్వు ఇంటికి రా అని నాకు ఫోన్ చేసి చెప్పింది అని చెప్పిండు. మా నాన్న ఏమన్నాడంటే, నాన్న నేను మీ ఇంటికి వస్తే అంటే ఇంటికి వస్తే ఇల్లు బాగా వదిలింపాలరా, మీకు మళ్ళీ నేను ఇంటికి వస్తే ఇంకా అప్పుల పాలు అయిపోతాం, బాకైతే మీ మీద అప్పు వేయడం నాకు ఇష్టం లేదు, అప్పు లేకుంటుంటే మీ అంతలో మీరు అంటే పొట్ట మందమన్నా బతుకుతారు, ఇక మా ఇంత కష్టపడాలంటే కష్టం కదరా, మేము ఇంటికి రాకు నీ ఇంటికి రావద్దంటే మీరు అమ్మని మంచిగా చూసుకోవాలరా అని చెప్పిండు. మా నాన్న ఒక మాట అన్నాడు, ఆ మాట నాకు గుండెకు కొట్టింది. అమ్మని నేనే చిన్నపిల్లలాగా చూసుకుంటున్నా, అది నన్ను బెదిరించినా ఏం చేసినా, అంటే మా అమ్మ ఏంటిదంటే ఒక చిన్న మాట కూడా తట్టుకోదు, వెంటనే దాన్ని బాధగా తీసుకొని గుండెలో ఒక బరువు వేసుకుంటుంది. ఇష్టమైన వాళ్ళ అంటే ఎట్లుంటుంది మా అమ్మకు, నేను ఇన్ని విధాలుగా ఎల్లదీసినా నన్ను ఏదో ఒకటి అంటుర్రు అన్న ఫీలింగ్ ఉంటుంది. మేము బెదిరియడం అంటే బెదిరియడం కాదు, అంటే మాకు తిట్టడం రాదు, కానీ మాట గట్టిగా మాట్లాడతాం.
దేనికాడ చెప్పన్నా అయితే మొన్న చిన్న విషయం, చికెన్ కారం, చికెన్ రేట్లు తక్కువ ఉన్నాయి కదా, అమ్మ చికెన్ కారం పెట్టు అంటే నాకు సేతనైతలేదురా నేను పెట్టా అన్నది. నేను గట్టిగా మాట్లాడినా, ఎట్లా అంటే అమ్మ నువ్వు నాన్న కోసం అయితే చికెన్ పెడతావు, నాన్న దుబాయ్ పోయినా సౌదీ పోయినా నాన్న కోసం చికెన్ కారం పెట్టి పంపిస్తావు, మా కోసం ఏం పెడతలేవు అంటే మేము మనుషులం కాదా, మేము కూడా మాకు తినాలనే కోరిక ఉండదా అని ఇదే నార్మల్గా చెప్పక గట్టి చెప్పిన అని ఇదే నార్మల్గా చెప్పక గట్టి చెప్పిన. ఇక దానికి మా అమ్మ బాధపడ్డది. ఏంటిదంటే గట్టిగా మాట్లాడితే మా అమ్మకు పడదన్నట్టు, అందుకే మస్తు బాధపడి చెప్పింది. మా నాన్న అట్లా అనేసరికి చిన్న పిల్లలకి నేనే కాపాడుకుంటున్నా దాన్ని, మీరు అట్లా అంటే ఎట్లుంటుంది చెప్పుర్రా అని. మేము పుట్టిన కంచెలి వాళ్ళిద్దరికి పెళ్ళైనాక వాళ్ళ సంసారం ఎట్నో నడిచింది. మేము పుట్టిన తర్వాత పిల్లల భవిష్యత్తు ఎట్లా, పిల్లల కోసం నువ్వు ఇంటికాడ ఉంటే నడది, దేశం పో దేశం పో దేశం పో అని పంపించింది. ఇంటికి వచ్చిన ప్రతి మూడు నెలలకు మళ్ళా మళ్ళీ ఎట్లా పిల్లలు ఎదుగుతుర్రు, పెద్ద పెరుగుతుర్రు, వాళ్ళ లైఫ్ వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, నువ్వు పో పో అని మళ్ళీ దేశం పంపించుడు. అదే రొటీన్ అయిపోయింది, అదే జీవితం అయిపోయింది. ఇప్పటికి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ దుబాయ్ పోవుడు వచ్చుడు పోవుడు వచ్చుడు. ఇంటికి వస్తే ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు, అంతకంటే ఏం లేదు. ఆ మాట చెప్పినాక నాకు మస్తు ఏడుపు వచ్చింది. నేను మా లైఫ్ స్టోరీ చెప్తలేను, ప్రతి ఒక్కరి అమ్మ నాన్న లైఫ్ చెప్తున్నా. వాళ్ళు ఎంతో కష్టపడి మన కోసం ఏదో ఒకటి చెయ్యాలని చిన్నప్పటి నుంచి అదొకటి ఇల్లు లేకపోతే తాగో అవైనా సంపాదించారు. మనం ఈ సిచ్యువేషన్లో అవి కూడా సంపాదించలేం.
ఈ జనరేషన్లో
ఈ జనరేషన్లో ఎంత కష్టపడ్డా సంపాదించడం కష్టం. ఎందుకంటే సంపాదన పెద్ద ఉన్నా ఖర్చులు కూడా ఎక్కువనే ఉన్నాయి. అప్పుడు అన్ని రేట్లు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు అన్ని రేట్లు ఎక్కువ పెరిగినాయి. సంపాదన పెద్ద ఉన్నా ఖర్చులు కూడా ఎక్కువనే ఉన్నాయి. అప్పుడు అన్ని రేట్లు తక్కువ ఉన్నాయి, ఇప్పుడు అన్ని రేట్లు ఎక్కువ పెరిగినాయి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మా నాన్న అన్నాడు, అమ్మ నాన్న పోతే అమ్మ నాన్న దొరకర్రా, ఉన్నప్పుడు కాపాడుకోర్రా అని. అమ్మ నాన్న పోతే అమ్మ నాన్న దొరకర్రా, ఉన్నప్పుడు కాపాడుకోర్రా అని.
అమ్మకి ఏమన్నా అయితే నాకు నేను తట్టుకోను.
నేను తట్టుకోను, అమ్మకేమన్నా అయితే నేను కూడా ఉండా, మీ లేని జీవితం మీరు ఎట్లుంటారా అర్థం చేసుకోర్రి, అమ్మని మంచిగా చూసుకో, నేను బాకీ మొత్తం తీరిపోయినాక ఇంటికి వస్తా అని. అమ్మని మంచిగా చూసుకో, నేను బాకీ మొత్తం తీరిపోయినాక ఇంటికి వస్తా అని. ఆ మాట నాకు నాకు మస్తు ఏడుపు వచ్చింది. తమ్ముళ్ళకు కూడా చెప్పురా అన్నాడు. ఇక తమ్ముళ్ళకి చెప్పాలి, నిజమే కదా, వాళ్ళు మన కోసం ఇంత చేస్తే మనం చేయాల్సింది ఒక్కటే, వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి, నవ్విపియ నవ్విపించడానికి ట్రై చేయాలి. అంతేగాని చీటికి మాటికి చిన్న మాటకు పెద్ద మాటకు కోపం కచ్చుడు తప్పు. ఇది నేనే చెప్పాలి, నేను కూడా కోపంగా అంటే నాకు కోపం కాదు, గట్టిగా మాట్లాడినా అంతే, అది నేను చేసిన తప్పు, అది కూడా వేయద్దు ఈ కన్నించాలి. నేను కూడా కోపంగా అంటే నాకు కోపం కాదు, గట్టిగా మాట్లాడినా అంతే, అది నేను చేసిన తప్పు, అది కూడా వేయద్దు ఈ కన్నించాలి.
సరే, ఇప్పటికైతే మీకు చెప్పాల్సిన ముచ్చట అది.
సారీ చెప్పు ఇల్లనే అత్తమ్మకు,
అమ్మా సారీ గట్టిగా మాట్లాడినందుకు, ఇంకోసారి గట్టిగా మాట్లాడా. నాన్నకు ఫోన్ చేసి నాన్నతో ఎప్పుడు గట్టిగా మాట్లాడలే కానీ
మామయ్య కూడా. అంటే డాడీ చెప్పేసిన అమ్మకు సారీ.
అమ్మకు సారీ చెప్పినా నాన్న. సరే ఫ్రెండ్స్, మీకు చెప్పాలనిపించింది అందుకే చెప్పిన. ఎవరైనా సరే అమ్మ నాన్నని బాధ పెట్టకుర్రి. మీకు చెప్పాలనిపించింది అందుకే చెప్పిన. ఎవరైనా సరే అమ్మ నాన్నని బాధ పెట్టకుర్రి. ఓకే, షాపింగ్ వెళ్దామా? ఆడ ఎన్ని షాపింగ్ చేస్తామో చూద్దాం. ఒకటే చీరకు షాపింగ్ షాపింగ్ అంటున్నాం. పోదాం. సో వచ్చినాం షాపింగ్ మాల్కు. అయ్యా, నీకు నచ్చిన చీర కొనుక్కోపో. ఒక లంగా ఓన్ అయింది, ఇంకొక చీరనా? ఇది సెలెక్ట్ అయింది లంగా ఓని. ఒక చీర కొనాలంట. ఇగో నవ్య షాపింగ్ అయితే పూర్తి అయిపోయింది. ఒకటి కొనుక్కోమంటే రెండు కొనుక్కున్నది. ఇంటికనగా మాట్లాడుకుందాం దాని గురించి. షాపింగ్కి పోయి చీర కొనుక్కొని అంటే నాకు లంగా ఓని కావాలన్నది. సరే లంగా ఓని కొనుక్కో అంటే లంగా ఓని కొనుక్కున్నాక చీర కూడా కావాలన్నది.
మా ఆడళ్ళతో అట్లుంటుంది మరి. షాపింగ్కి కొనుక్కోపోతే ఒకటి కొనుక్కోబుద్ధి అవుతుందా? ఇక ఉన్నాయి చూస్తే అన్నీ కొనుక్కోబుద్ధి అవుతుంది, అందుకని అడిగినా కొన్నావు.
లంగా ఓని నీకు నచ్చింది ఒకటి తీసుకో అంటే చూసి తీసుకోమని చెప్పిన. ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం బరిసుడై. ఒకటి రెండు మూడు నాలుగు మొత్తం బరిసుడై. అల్ల మళ్ళీ ఆఖరికి ఫస్ట్ చూసిందే లాస్ట్ కొనుక్కున్నాడు అవుతుంది. అట్లుంటుంది
ఆడళ్ళంటే
అట్లుంటుంది.
ఆడళ్ళంటే అంతేనా? షాపింగ్కి పోతే ఒక పది చీరలు ముందట వేసుకుంటాం. వేసుకొని అన్ని ఫస్ట్ చూసింది నచ్చుతుంది, మళ్ళీ అన్నీ చూస్తాం. అన్నీ చూసినాక అన్నీ అట్లట్లనే ఉన్నాయి, ఇదే నచ్చింది అని మళ్ళీ అదే తీసుకుంటాం.
ఇదంతా ఎందుకు? ఒక్కటి గుర్తుంచుకున్నవ్యా, పైసలు ఎక్కువే కొంటలేను, నువ్వు హ్యాపీగా ఉండాలని కొంటున్నా. పైసలు ఎక్కువే కొంటలేను, నువ్వు హ్యాపీగా ఉండాలని కొంటున్నా. నీ ముందర ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు హ్యాపీగా ఉంటే బేబీ హ్యాపీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, ప్రతి ఒక్కరు అదే చెప్తారు. నువ్వు మంచి హ్యాపీగా ఉండు, నన్ను హ్యాపీగా ఉంచు, మన బేబీని కూడా మన బేబీ కూడా హ్యాపీగా ఉంచి నార్మల్ డెలివరీ ప్రయత్నం చెయ్యి.
నార్మల్ డెలివరీగా
నీకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు ఎక్సర్సైజ్ కానీ ఇంకేమేమి ఉంటాయో అన్నీ ఇప్పుడు ఇప్పటి నుంచి చేయొచ్చు అనుకుంటా. చేసి మంచిగా నార్మల్ డెలివరీగా రోజు రోజు చెప్పు. బేబీ ఏమని చెప్తావు చెప్పు నువ్వు. బేబీ నువ్వు మాకు చాలా ఇంపార్టెంట్ రా, నువ్వు హెల్తీగా పుట్టాలి సరేనా అనుకుంటా రోజు చెప్పు. నాకు కూడా ఒక ఫ్రెండ్ చెప్పింది, ఆ ఫ్రెండ్ చెప్పింది నీకు చెప్తున్నా, ఓకేనా? చీర అయితే నచ్చిందా?
నచ్చింది.
ఎక్కడుంది చూపెట్టావా ఫ్యామిలీకి? ఆల్రెడీ చూపెట్టిన అక్కడ చూపెడతా ఒకసారి.
అంటే మొత్తం ఓపెన్ చేసి చూపి.
ఇది ఏది అట్ట?
అది అక్కడ అక్కడ
ఇదిగో ఈ మోడల్ ఉంటుంది, కనబడుతుందా? మంచిగా ఉందిగా. రాంగా మొత్తం గాలి గాలి అయింది దీన్ని పాపం.
అంటే అట్లా పెట్టి దాన్ని ఆగం చేసిర్రు.
దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది,
శారీకి బ్లౌజ్ రాదా?
కొన్నిసార్లకు రాదు.
వస్తుంది. కొన్ని శారీస్ అంటే అవి కట్ చేస్తారు కాబట్టి రాదు.
మంచిగుందా? ఎట్లుందో కామెంట్ చేయరి. మొన్న కూడా అట్నే అన్న, అలా మన దాన్ని ఏమంటారు నైటీస్ మంచిగా ఉందా అంటే కామెంట్ చేసిరుగా.
ఈ చీర నాకు బాగా ఇష్టమైంది.
అందుకే నీకు ఇష్టమైంది కొనుక్కుంటామని నిన్ను తీసుకొని పోయినా, అందుకే నీకు ఇష్టమైంది కొనుక్కుంటామని నిన్ను తీసుకొని పోయినా.
ఫ్రెండ్స్ మీకైతే లంగావోణి చూపెట్టలేను కదా బావా, ఇది చూపెట్టు.
ఓరి అక్క నాకు చెప్తున్నావేంది, నువ్వు ఏం పెడితే ఏమైతుంది? ఇదేంటిది?
చున్నీ, బ్లౌజ్.
చున్నీ, ఇల్లనే బ్లౌజ్ వస్తుంది. వస్తుంది మంచిగా ఉంది. లక్కీలో పడ్డావు. ఒలుగురించి
ఓలా మా ఆయన కొనిచ్చిండు. మంచిగుందా?
వస్తుంది ఏకదమ్ సూపర్.
అది ఎవరి సెలెక్షన్? మళ్ళా పోయినా కానీ నా సెలెక్షన్ కాదు కదా.
మా ఆయనకు నచ్చి నీకు- నా మా ఆయనకు నచ్చిందే నేను తీసుకున్నా.
అట్లా చెప్పద్దు, ఎందుకు ఇద్దరికి నచ్చింది, నీకు కూడా నచ్చింది కాబట్టి తీసుకున్నా మరి.
అంతే.
మా నవ్యకు సారీ కొనుడే ఎక్కువ, కానీ లంగవోని కూడా కొన్నా. ఎందుకంటే నవ్య ఇప్పుడు నాకు సంతోషంగా ఉండుడు ముఖ్యం. మ్మ్, మా బేబీ మూడు వందల గ్రాములు తక్కువ ఉంది. అప్డేటు నేను ఇత్తా. ఏమవుతుందంటే గ్రోత్ స్కాన్ తీయడానికి వెళ్ళినాం, కానీ ఆ ముచ్చట నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఇది ఎక్కువ అయిపోయింది కదా. ఇప్పుడైతే నవ్య మీకేమో చెప్తాన్నది, అట్లనే ఉండుర్రి. నవ్య ఇట్రా, మన ఫ్యామిలీ అందరికీ ఏమో చెప్తాన్నావుగా.
నా బర్త్డేకి విష్ చేసిన అందరికీ thank you all.
Thanks.
Bye.
ఇంకా మా ఆవిడ తరపున మ్, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, ఇంకా పర్సనల్గా ఎవరెవరైతే అందరు మెసేజ్ చేసారు కదా, అందరికీ చాలా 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 thanks.